మిత్రులారా, మన మోంధా తుఫాను సంబంధించినటువంటి వార్తల హడావిడిలో చాలామంది ఈ విషయం మీద ఫోకస్ పెట్టి ఉండరు. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి కష్టం అలాంటిది కాబట్టి. అయినా కూడా మనము దాని గురించి మాట్లాడుకుందాం. అది సినిమా టికెట్ల రేట్ల పెంపు గురించి. సినిమా టికెట్ల రేట్ల పెంపు మీద ఇక్కడున్న ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఆయన అభిప్రాయాన్ని ఎలా వెలిబుచ్చారో చూడండి.
టికెట్ల ధరలు పెంచడానికి నా దగ్గరకు వస్తుంటారు.
ఎస్, చెప్పారా?
నేను నిర్మాతలకు చెప్పిన, మరి పెంచిన దాంట్లో కొంతైనా కార్మికులకు వాటా ఉండాలి కదా అని.
నిజమేనా? చెప్పారా? మరి ఏ నిర్మాత బయటకు ఎందుకు మాట్లాడలేదు? ముఖ్యంగా విగ్గువంశీ.
రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్ల ధరలు పెంచితే హీరోలకు ఆదాయం వస్తుంది, నిర్మాతలకు ఆదాయం వస్తుంది, కార్మికులకు మాత్రం ఒక్క రూపాయి కూడా అదనంగా రావడం లేదు.
అదనంగా వాళ్ళకి రావడమే కాదు, అసలు ప్రేక్షకుడికి కూడా బొక్కబడుతూ ఉంటుంది. మనం చాలాసార్లు చెప్పాం, ప్రతివాడు పెద్ద మేధావిలాగా నీ దగ్గర డబ్బులుంటే చూడు, లేకపోతే లేదు, అవసరం లేదనుకుంటే 10వ రోజున తగ్గిస్తారు చూడు లాంటివి చెప్పేవాళ్ళు కదా. మరి ఇప్పుడు
అందుకే ఈ వేదిక మీద నుంచి మీకు మాట ఇస్తున్నా, ఆ ఆదాయంలో 20% కార్మికులకు ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది.
ఇవ్వండి సార్. ఎలాగెలాగా ఆ ఆదాయంలో అంటే టిక్కెట్ల రేట్లు పెంచితే వచ్చే ఆదాయంలో 20% ఇస్తేనే జీవో ఇస్తామని. ఎలా? ముందు జీవో ఇచ్చేస్తాం కదా, జీవో ఇచ్చేసిన తర్వాత ఇంక వాళ్ళ ఆదాయంలో ఎలా పంచుతారు? సరే అనుకుందాం.
మీ శ్రమతో సంపాదించే ప్రతి రూపాయిలో మీకు వాటా ఉండాలి, మీకు భాగస్వామ్యం ఉండాలి. ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, రేపటి భవిష్యత్తులో ఎంత పెద్ద నిర్మాత అయినా, ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అయినా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా టికెట్ల ధరలు పెంచితే వచ్చే ఆదాయంలో 20% నా కార్మిక సోదరుల కుటుంబాలకు వెల్ఫేర్ ఫండ్ కింద వాళ్ళకు ఆ నగదు బదిలీ జరిగితేనే ఆ ఒప్పందం ప్రకారమే మా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది.
ఆహా. ఈ చెప్పడానికి ఏముంది కానీ, ఎందుకంటే మనం అసెంబ్లీలోనే భీషణమైన ప్రతిజ్ఞ చేసాం, నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు అసలు బెనిఫిట్ షోలకు అనుమతే లేదు అని చెప్పేసి. జరిగిందా లేదా తర్వాత? సరే, దీని గురించి ఇంకా ఏం మాట్లాడతారు?
ఈ నిబంధనలు నేను సవరిస్తానని చెప్పి ఈ సందర్భంగా కార్మిక సోదరులకు నేను మాట ఇస్తున్నా.
సరే, కార్మిక సోదరులకి ఆయన అలా మాట ఇచ్చారు. ఏది, టికెట్ల రేట్లు పెంచితే వచ్చే ఆదాయంలో 20% సినిమా కార్మికులకి లేదంటే వెల్ఫేర్ ఫండ్కి. ఈ సినిమా కార్మికులు అంటే రిజిస్టర్డ్ వాళ్ళు ఉంటారు. అలానే ఆ సినిమాకి పనిచేసిన ముందు అసలు ఆ సినిమాకి పనిచేసిన వాళ్ళకి ఆ ఆదాయంలో 20% ఇస్తారా? ఇవ్వగలరా? కుదిరే పనేనా? జస్ట్ ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన ఒక సినిమా మొదటి రోజు ప్రీమియర్ షోలతోనే మొదటి రోజు కలెక్షను ఒక 20 కోట్లు దాకా కలెక్ట్ చేసిందని చెప్పారు. 20 కోట్లలో 20% అంటే ఎంత? 4 కోట్లు. 4 కోట్లు తీసి ఇస్తారా మరి వాళ్ళు? చూద్దామా, కుదిరే పనేనా? ఏ లెక్కన ఇస్తారు అంటారు. పైగా దాంట్లో వెంటనే మన విగ్గర గారు పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇందులో GST కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది, GST రూపంలో ప్రభుత్వానికి అంత ఇస్తుంటే మేము టికెట్ రేటు పెంచడం ద్వారా ఆదాయం, ఇప్పుడు మళ్ళీ ఇందులో 20% తీసి వాళ్ళకి ఎలా ఇవ్వమంటారు ఆ లాజిక్లు మొదలు పెడతారు. పైగా మనం ఇచ్చిన మాటను, మనం అసెంబ్లీలో ఇచ్చిన మాటనే మనం నిలబెట్టలేకపోయాం. ఇప్పుడు ఎందుకు ఇలా అంటే చిత్రపురి కాలనీకి సంబంధించి ఫంక్షన్లో లేదంటే ఏదో ఒక కార్యక్రమంలో ఈయన ఇలా మాట్లాడారు. నిజంగానే సినిమా టికెట్ల రేట్లు పెంచితే దాంట్లో 20% కార్మికులకి అసలు ఎలా ఇస్తారు వీళ్ళు? వాళ్ళు నిజంగా ఇస్తానంటే నేను అడ్డం పడను, ఎవడూ అడ్డం పడ్డాడు అసలు, వాస్తవం కదా. వెనక ఒక ఆయనేమో ముసిముసిలు నవ్వులు నవ్వుతున్నారు, ఇంకొక ఆయనేమో ఆహా ఇది నా సినిమాకి కాదు కదా అనుకుంటారు. ఇంకొంతమంది ఏమంటారు, ఓ ఈయన ఎన్ని రోజులు పదవిలో ఉంటారు, 2 ఏళ్ళు కాలం అయిపోయింది, ఇంకొక 3 ఏళ్ళు, ఈ 3 ఏళ్లలో మా సినిమా ఎక్కడ వస్తుందిలే అన్నట్టు ఒక సినిమా నిర్మాత చూస్తున్నాడు. ఇంకొక సినిమా నిర్మాత ఏమనుకుంటాడు మనసులో, అట్లా ఏముంది ముందు మనం జీవో ఇచ్చేద్దాము, మాకు వచ్చిన ఆదాయం ఇంతే అని చెబుదాము, దాంట్లో వాళ్ళకి ఇచ్చాము అని ప్రకటిద్దాము, ప్రకటించిన తర్వాత ఇచ్చింది లేనిది ఎవడు చూడొచ్చాడు అనుకుంటారు. ఇవన్నీ పచ్చి నిజాలు. ఆ ఇండస్ట్రీలో తిరిగే వాళ్ళే చెప్తూ ఉంటారు. కొన్ని యూట్యూబ్ ఇంటర్వ్యూల్లో ఒక అప్పటి టాప్ ప్రొడ్యూసర్ కాదు కానీ భారీ నిర్మాత, భారీ సినిమాలు తీసిన నిర్మాత ఒక అతను, మరి సినిమాలు ఫ్లాప్ అయితే హీరోలు కూడా డబ్బులు ఇచ్చారంట కదా, అప్పట్లో ఆ 2 అక్షరాల సినిమాకి కూడా ఇచ్చారంట కదా అంటే ఎవరండి చెప్పింది, ఎవరు ఇచ్చారండి? ఎవ్వరు ఇవ్వలేదు ఇంతవరకు. టాప్ స్టార్లను మీరు ఎవరి పేర్లు చెప్పినా సరే వాళ్ళు ఎవ్వరు ఇవ్వలేదని కుండ బద్దలు కొడుతుంది. సరే, ఇది ఇచ్చానని ఆయనకి, తీసుకున్నానని ఆయనకి వాళ్ళకి సంబంధించిన విషయం. ప్రేక్షకులుగా మనమేం కోరుకుంటాం, ఓ మంచి సినిమా వస్తే బాగుంటుంది అనుకుంటాం. లేదనుకోండి, ఎక్స్క్యూజ్ మీ, లేదనుకోండి అదే మనకు చాలామంది సలహాలు ఇస్తారుగా, డబ్బు ఉంటే చూడు లేకపోతే మూసుకో అని. అలా మూసుకొని మూవీ రూల్స్లోనో ఐ బొమ్మలోనో చూసేసి ఎంజాయ్ చేస్తాం అన్నమాట. అంతే కదా, కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు. వాళ్ళు సినిమాని మనకు దూరం చేస్తే మన టికెట్ రేటు మనం మన కంట్రోల్లో పెట్టుకొని మనము వాళ్ళకి దూరం అవుతాం. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అతిపెద్ద సమస్య ఏంటంటే ప్రేక్షకుడు రాకపోవటమే. ఎందుకు రావట్లేదంటే ఎంత ఎంత రేటు పెట్టుకొని వచ్చినా కూడా మీరు భారీ బండ సినిమాలు వేసి పంపిస్తే నెత్తి మీద మేము అక్కడ తట్టుకునేమని. దట్టు ఏంటంటే సినిమాలు చూసే ట్రెండే మారిపోయింది. ఇప్పుడు సినిమాలు థియేటర్లకి వెళ్ళి ఎందుకు చూడాలనే ఒక ట్రెండ్, మొండి ట్రెండ్ ఒకటి ఉంది. ఇలాంటి తరుణంలో కూడా మరి వీళ్ళు ఏం చేస్తారు, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం రాగా అని ఎక్కువ రేట్లు పెంచేస్తారు, మనతో వాదనకు దిగుతారు. ఏ ఆ మాత్రం పెట్టలేవా అనుకుంటా, పెడతామన్నా పెడతాం, నువ్వేం చెప్తావు ప్రతి సినిమా రిలీజ్ అయ్యే ముందు ఏం లేదండి కాళ్ళు ఎగరేసి చెప్తున్నా నేను, సినిమా దుమ్ము దుమ్ము అయిపోద్ది అది అంటే. రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయిన తర్వాత ఒక నెల తర్వాత మళ్ళీ కలుగులో గీలకలాగా బయటకు వచ్చేదని వచ్చి అయ్యో నేను అట్లా అనుకోలేదు, నేను అన్న మోసపోయాం సినిమా విషయంలో, ఈ సినిమా విషయంలో అని తీరా అసలు నిజం చెబుతుంటారు. ఈ మధ్యలో ఏం చేస్తారు ఈ అభిమానులు అనబడి పిచ్చి వాళ్ళు, ఈ పిచ్చి గుంపు, రే మా వాడి సినిమా సూపర్ హిట్ రా, ఏందిరా నువ్వు ఫ్లాప్ అంటున్నావు, ఏందిరా నువ్వు బాగాలేదంటున్నావు, నీ ఎంత చూస్తా, నీ పీక కోస్తా, జుట్టు కత్తిరిస్తా అంటాడనమాట. అదేంట్రా మరి నీ ప్రొడ్యూసరే వచ్చేసి 20 రోజుల తర్వాత అసలు నిజం చెప్పాడంటే వీడు గాయబ్, వీడి నోటికి ఇంకే తాళం ఉండదు. అలాగా పిచ్చి అభిమానులను జేబులు కత్తిరింపటంలో బిజీగా ఉన్న నిర్మాతలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో చెప్పినటువంటి కత్తిరింపుకి, అంటే ఇది ఆదాయంలో 20% ఈ సినిమాలో పనిచేసిన కార్మికులకు ఇస్తారు అంటే నమ్మడానికి అంత లాజిక్ కుదరట్లేదబ్బా. మీరేమైనా అనుకోండి, అది నిజంగా జరిగిందనుకోండి మన కళ్ళ ముందు కనపడుతుంది, దాన్ని ఒప్పుకో తప్పదు కూడా. జరగనప్పుడు ఈ మాటలు మాట్లాడుకుందాం. రాబోయే సినిమాల్లో చూద్దాం. నవంబర్లో ఒక పెద్ద సినిమా ఉంది కదా, లేదంటే ఇంకో 2-3 సినిమాలు ఉన్నాయి, తర్వాత సంక్రాంతి ఉంది, మనం చూడబోతున్నాము. వీళ్ళు ఎంత హైక్ ఇచ్చారో వెంటనే తెలిసిపోద్ది మనకి. ఆ హైక్లో అంటే ఏం లేదు, ఒక 150 రూపాయలు పెంచారనుకోండి, 150 రూపాయల్లో 20% 30 రూపీస్. ఆ 30 రూపీస్ తీసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అదనమాట సంగతి. ఇప్పుడు చక్కగా పాత రోజులను నెమరేసుకొని ఆ రోజులే బాగున్నాయిరా, అప్పుడంటే తిట్టుకున్నాం కానీ టికెట్ రేట్ ఇటు పెట్టకూడదురా అయ్యా అని.